Dhootha Media, power of news.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం శ్రీ భద్రకాళి పీఠాధీశ్వరి sindhumataji అమ్మ దగ్గర ఉన్నాం. మనకి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే దసరా నవరాత్రుల్లో చాలా మంది అమ్మవారి దీక్షలు చేస్తూ ఉంటారు. ఆడవారు తొమ్మిది రోజుల పాటు అమ్మవారి దీక్ష చేస్తూ ఉంటారు, మాలలు వేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ విధంగా ఉంటే అమ్మవారి కృప మన మీదకు ఉంటుంది, అమ్మవారి శక్తిని మనం ఏ విధంగా పొందగలుగుతాం అనే విషయాలన్నీ ఈ రోజు మనం sindhumataji అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు మనకి దసరా నవరాత్రులు రాబోతున్నాయి. ఈ దసరా నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటంటే తొమ్మిది రోజులు మనం అమ్మవారి విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటాం. ఈ దసరా నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దసరా నవరాత్రులు అంటే ఏంటంటే మన శక్తిని పెంచుకునే ప్రక్రియ అంతే. అమ్మవారి శక్తి భూమి మీదకి దగ్గరగా వస్తుంది కాబట్టి మనం మన ఆత్మశక్తిని పెంచుకొని మనకేదన్నా ఫిజికల్ వరల్డ్లో ఏదైనా సమస్యలు ఉంటే క్లియర్ చేసుకోవడం, ఆత్మజ్ఞానాన్ని పొందడం, మోక్షం కోసం చేసేటటువంటి సాధన. అమ్మవారు ఏదైనా ఇస్తుంది, మన కోరికలు తీరుస్తుంది, సమస్యలన్నీ క్లియర్ చేస్తుంది. ఏదైనా కోర్టు ఇష్యూస్ ఉన్నా, ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా క్లియర్ చేస్తుంది, మోక్షాన్ని కూడా ఇస్తుంది అన్నమాట. మామూలుగా సాత్వికంలో లలితగా ఆరాధిస్తారు, తాంత్రికంలో మహాకాళిగా. అంటే అమ్మవారు నిల్చుంటే మహాకాళి, కూర్చుంటే లలితాదేవి అన్నమాట సౌమ్యంగా. కాబట్టి అమ్మవారి రూపాలన్నీ ఒకటే. మనము ధన రూపంలో ఆవాహన చేస్తే మహాలక్ష్మిగా కనిపిస్తుంది, శత్రు సంహారం కోసం ఆవాహన చేస్తే మహాకాళిగా దర్శనమిస్తుంది అన్నమాట. అటువంటి అమ్మవారి శక్తి భూమికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో శక్తిని మనం పొందడం చాలా ఈజీ, పూజలో ఆవాహన చేయడం ఈజీ. నవరాత్రుల్లో ఎవరైనా ఇళ్లల్లో పూజ చేస్తే చాలా తొందరగా వచ్చి కూర్చుంటుందన్నమాట అమ్మవారు మన పూజలో. కాబట్టి ఈ తొమ్మిది రోజుల యొక్క ప్రాసెస్ ఏంటంటే, మన యాస్ట్రల్ బాడీ అన్నాను కదా, శక్తి శరీరం.
అవును.
ఆ శక్తి శరీరంలో తొమ్మిది చక్రాలు ఉంటాయి. తొమ్మిది చక్రాలు నవదుర్గల ద్వారా యాక్టివేట్ చేసుకునే ప్రాసెస్. అంటే శైలపుత్రి దుర్గా నుంచి సిద్ధిదాత్రి, అంటే మీకు ఎనిమిదవ దుర్గ కాళరాత్రి దుర్గ మన సహస్రార చక్రం మీద ఉంటుంది. దాని ఆవల ఉండేది సిద్ధిదాత్రి దేవి అన్నమాట. మన త్రిమూర్తులకి అష్టసిద్ధులని ప్రసాదించినటువంటి సిద్ధిదాత్రి దేవి సహస్రార చక్రానికి ఆవల నిరాకార స్వరూపంలో ఉంటుంది. కాబట్టి ఈ తొమ్మిది చక్రాలని యాక్టివేట్ చేసుకోవడం కోసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని ఒక్కో రూపంలో మనం పూజ చేస్తూ ఉంటాం. మొదట మూడు రోజులు మహాసరస్వతి, తర్వాత మూడు రోజులు మహాలక్ష్మి, తర్వాత మూడు రోజులు మహాకాళిగా మనం పూజ చేయడం అనేది జరుగుతుంది. అమ్మవారు ఇలా యుద్ధం చేస్తున్న సమయంలో ఎనిమిదో నెంబర్ నుంచి తొమ్మిదో నెంబర్ మధ్యలో ఎనిమిదిన్నర ఉంటుంది. అంటే చాముండాదేవి అమ్మవారు ఫార్మేషన్ కాళరాత్రి నుండి సిద్ధిదాత్రికి వెళ్ళేటప్పుడు అమ్మవారు చాముండేశ్వరి దేవిగా అవతారం తీసుకొని దుర్గమాసురుణ్ణి సంహరిస్తుందన్నమాట. కాబట్టి చాముండగా ఉండే అవతారం ఎనిమిదవ ఎనిమిదిన్నర అవతారం. కాబట్టి ఆ రూపం అనేది చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. నవదుర్గలలో ఎనిమిదో దుర్గా రోజు రాత్రి అర్ధరాత్రి చాముండ రూపం తీసుకుంటుంది. పదకొ పదకొండున్నర నుంచి నైట్ పన్నెండు లోపల ఆ టైంలో ఎవరైతే జపం చేస్తారో చాముండ శక్తి చాలా తీవ్రంగా ఉంటుందన్నమాట. ఆ శక్తిని పొందొచ్చు, బలులు ఇవ్వచ్చు. గుమ్మడికాయ బలి కానీ, నిమ్మకాయ బలి కానీ, లేకపోతే కుష్ మీ కొబ్బరికాయ బలిని కానీ ఇవ్వడం ద్వారా అమ్మవారు సాటిస్ఫై అవుతుంది. ఎక్కువగా అమ్మవారు మనము కర్రీస్లో వాడతాం కదా గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ అయితే హోమం చేయడం కానీ ఆ గుమ్మడికాయను వాడడం కానీ జరు జరుగుతుంది ఆ టైంలో.
అవునమ్మా.
ఎనిమిదో నవరాత్రి రోజు రాత్రి పదకొండున్నరకి చాముండే చాముండేశ్వరి శక్తి చాలా హైగా ఉంటుందన్నమాట. తాంత్రికులందరూ ఎనిమిదో రోజు రాత్రి ఎక్కువగా యజ్ఞాలు చేస్తారు. చాముండేశ్వరి యజ్ఞం, చండముండాసురుల్ని సంహరించింది ఆ టైంలోనే కాబట్టి అమ్మవారి శక్తి చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది.
అవును.
తర్వాత అష్టసిద్ధులను ప్ర ప్రసాదించేటటువంటి తొమ్మిదవ అవతారం అన్నమాట. అష్టసిద్ధుల్ని అదే రోజు అమ్మవారు ఆదిశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రసాదించిందని ప్రతీతి కాబట్టి ఆ రోజు అమ్మవారిని విజయదుర్గ అని కూడా సంబోధిస్తారన్నమాట. అంటే అమ్మవారు విజయం సాధించేసి పూజలు అందుకునేటటువంటి స్వరూపంలో ఉంటుంది. ఇలా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారిని ఆరాధిస్తాం కాబట్టి ఈ నవరాత్రుల యొక్క ప్రక్రియ ఏంటంటే కేవలం మనం శక్తి పెంచుకోవడానికి. శక్తి పెంచుకోవాలి కాబట్టి దీక్షలు చేస్తారు తొమ్మిది రోజులు. ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటిస్తారు. మాల వేసుకుంటారు గురువు దగ్గర, మంచి గురువు దగ్గర దీక్ష తీసుకొని మాల వేసుకొని తొమ్మిది రోజులు అరవై అయిపోయిన తర్వాత మాల తీసేసి నీళ్ళల్లో కలిపేయడం మంచిది. తొమ్మిది రోజులు ఎక్స్ట్రీమ్గా వస్తుంది శక్తి. అమ్మవారి శక్తి బాగా వచ్చిందనుకోండి, మన సమస్యలు, ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ అవుతాయి. అమ్మవారు ఏంటంటే ఫైర్ ఎనర్జీ మూలాధార చక్రంలో ఉంటుంది. పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. అగ్ని కళలు పది అంటారు శ్రీ విద్యను అనుసరించి. ఈ అగ్ని కళలు ఎవరంటే దశమహావిద్యలు. అమ్మవారు అగ్ని స్వరూపంలో మూలాధార చక్రంలో ఉంటుంది కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా ఈ తొమ్మిది రోజులు దీక్ష చేస్తే ఆడవాళ్ళకి క్యూర్ అయిపోతుంది అన్నమాట. మొహంలో మంచి బ్రహ్మ తేజస్సు వస్తుంది. ఏదన్నా ల్యాండ్ ఇష్యూస్, కోర్టు ఇష్యూస్, లేదో ఆఫీస్లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా అన్నీ క్లియర్ అవుతాయి. మెయిన్ ఏంటంటే శత్రు సంహారం.
మనకి ఎవరైనా శత్రువులు ఉంటే ఆగిపోతారు, లేదా మనం చేసిందే వాళ్ళకి తిప్పి కొడుతుంది. చాలామంది ఎదుటి వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు, అవన్నీ తిప్పి కొడతాయి అన్నమాట.
అవును.
కాబట్టి దుర్గా అంటేనే కొంతమంది హెరాస్ చేస్తూ ఉంటారు లేడీస్ని. దుర్గా అంటే ఏంటంటే ఎవరైనా హెరాస్ చేస్తే తిప్పి కొడుతుంది ఆ శక్తి. అలాంటి వాళ్ళు కూడా హెరాస్మెంట్స్ తట్టుకోలేని వాళ్ళు కూడా ఇంట్లో అత్తలు హెరాస్ చేస్తారు, మామలు హెరాస్ చేస్తారు, తోటికోడళ్ళు కానీ భర్తలు కానీ హెరాస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దీక్షలు చేయడం ద్వారా కొంచెం మైండ్ మారుతుంది, ఇంట్లో ఉండే వాళ్ళ మైండ్ మంచిగా అవుతుందన్నమాట. కాబట్టి ఈ తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరూ దీక్ష చేసుకోవడం అనేది చాలా మంచిది. పిల్లలకైతే మంచిగా డైలీ తొమ్మిది రోజులు దీపారాధన చేయడం, ప్రసాదం నివేదన చేయించడం, అమ్మవారి నామాన్ని ఏదైనా పారాయణం చేయమని చెప్పడం, నామజపం చేపిస్తే చాలా మంచిదన్నమాట. మంచిగా వాక్ వస్తుంది. అమ్మవారు మొదటి మూడు రోజులు శ్రీ మహాసరస్వతి రూపంలో ఉంటుంది, వాక్కు బాగా వస్తుందన్నమాట. సరిగ్గా చదవకుండా ఉంటే కూడా మంచిగా పవర్ వస్తుంది, ధైర్యం. కొంతమంది ఏంటంటే ఆ రోజు కొంతమంది లేడీస్కి భయం ఎక్కువ ఉంటుంది, ప్రతిదానికి భయపడ్డాలు. అలాంటి వాళ్ళు ఏంటంటే ధైర్యాన్ని ఇస్తుంది మామూలుగా దుర్గాశక్తి. కాబట్టి దుర్గా కొన్ని కొన్ని మన క్యారెక్టరైజేషన్ కూడా మారుతుంది, కొంచెం ధైర్యం రావడం, ప్రతి పనిలోనూ మనం దూసుకెళ్ళడం. సింగిల్గా కొంత చాలామంది సింగిల్ మదర్స్ ఎక్కువైపోయారు, డైవర్స్ తీసుకొని పిల్లల్ని పోషించుకోలేక, ఈ హెరాస్మెంట్లు పడలేక.
అవునమ్మా.
ఇంతకుముందు అమ్మలు అమ్మమ్మలు ఏంటంటే హెరాస్ చేస్తే పడేవాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈజీగా డైవర్స్ తీసేసుకుంటున్నారు కాబట్టి సింగిల్ మదర్స్ ఎక్కువైపోయారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ జీవితంలో ముందుకు తీసుకు దూసుకెళ్లే శక్తి అమ్మవారు ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. ఎవరైనా కానీ ఈ తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం దీక్ష తీసుకొని ఒంటిపూట భోజనం, మధ్యాహ్నం పూట భోజనం ఒక్కసారే చేసి, ఎందుకంటే తక్కువ భోజనం చేయాలి. తక్కువ భోజనం చేస్తే కాస్మిక్ పవర్ అనేది ఎక్కువగా మన బాడీ అనేది గ్రహిస్తుంది అన్నమాట. ఫుడ్ అనేది ఫుల్గా ఉంటే రిసీవ్ చేసుకోదు కాస్మిక్ పవర్. అందుకని ఒక్క పూటే భోజనం చేయమంటారు. భోజనం చేసి లిక్విడ్స్ తీసుకోవడం మంచిది. ఏదైనా జ్యూస్ కానీ మజ్జిగ కానీ తీసుకొని దీక్ష చేస్తే హెల్తీగా ఉంటారు, వెల్దీగా కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీక్ష చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ.
అంటే అమ్మ, దీంతో పాటు నేను నేను కూడా విన్న మాట ఏంటంటే, ఈ నవరాత్రుల్లో ఎవరైనా అంటే శ్రీవిద్య ఉపాసన కానీ లేదంటే కాళీ ఉపాసన కానీ ఇలాంటి ఉపాసనలు ఏమైనా చేయాలనుకునేవారు ఈ దసరా నవరాత్రుల నుంచి దాన్ని ఆరంభిస్తే మంచిది అంటారు. అది నిజమేనంటారా?
నిజమే. ఎందుకంటే తొందరగా యాక్టివేట్ అయిపోతుంది కదా బాడీ. ఎనర్జీ బాడీ హీల్ అయిందనుకోండి, సోల్లోకి ఎనర్జీ ఎంటర్ అవ్వాలి. ఫస్ట్ ఫిజికల్ బాడీ ప్యూర్ అయిన తర్వాతే యాస్ట్రల్ బాడీ ప్యూర్ అవుతుంది. యాస్ట్రల్ బాడీ ప్యూర్ అయిన తర్వాతే సోల్లోకి ఎనర్జీ ఎంటర్ అవుతుంది. మన సోల్ పవర్ఫుల్గా ఉంటేనే కదా ఏ పనులన్నా అవుతాయి. ఇప్పుడు దారిలో ఒక వ్యక్తి వెళ్తున్నారు అనుకుందాం, మీరు మీ సోల్ పవర్తో అతన్ని కంట్రోల్ చేయొచ్చు, అతని మైండ్లో ఆలోచనలు మార్చచ్చు.
ఉమ్.
అంటే మీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నట్టే.
ఉమ్.
సోల్ పవర్ అంటే ఏమైనా చేస్తుంది ఆత్మశక్తి. ఆత్మశక్తిని పెంచేదే కాళీ. కాళీ ఉపాసన ఎవరు చేస్తారో వాళ్ళకి సోల్ పవర్ పెరుగుతుంది. అందుకే వాళ్ళు పక్కన వాళ్ళ మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాళీ ఉపాసకులు. ఎలా ఉంటుందంటే ఏదో మాయలో కూర్చున్నట్టు ఉంటుంది, మాయగా ఉంటుంది.
ఉమ్.
సోల్స్ని ఇన్వైట్ చేయడం, ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేయడం, లేకపోతే వాళ్ళని కంట్రోల్లోకి తెచ్చుకోవడం. దర్శనాలు కూడా ఇస్తారు కాళీ ఉపాసకులు. వేరే వాళ్ళ స్వప్నంలోకి వెళ్ళి దర్శనాలు ఇచ్చి వాళ్ళ మైండ్ మార్చేసి వచ్చేస్తారు ఈజీగా.
మ్మ్హ్మ్.
ఇలాంటి ప్రక్రియలు ఉంటాయన్నమాట. కాబట్టి సోల్ పవర్ ఎవరికి ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. మన బ్యాంక్లో డబ్బు ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం కదా, సోల్ పవర్ కూడా అంతే, ఏమైనా చేయొచ్చు సోల్ పవర్తో.
అవును. అమ్మ, మనం సాధారణంగా దసరా నవరాత్రుల ముందు నుంచి కూడా చాలా మంది ఆడవారు అమ్మవారి మాలలు వేస్తూ ఉంటారు, మగవారు కూడా వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళలో కూడా మనం చాలా మందిని చూస్తూ ఉంటాం అమ్మవారి మాలలు వేస్తూ ఉంటారు. అమ్మవారి మాలలు వేసేటప్పుడు ముఖ్యంగా స్త్రీలు తీసుకోవాల్సిన నియమాలు ఏంటమ్మా?
స్త్రీలు తీసుకోవాల్సిన నియమాలు ఏంటంటే మెయిన్ బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా పాటించాలి. ఎక్కువ డిస్కషన్స్ పెట్టుకోకూడదు వేరే లేడీస్తో, ఎందుకంటే మన ఆరా డిస్టర్బ్ అవుతుంది.
ఉమ్.
నెగిటివ్, ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని మాట్లాడామనుకోండి, వాళ్ళు నెగిటివ్ పీపుల్ అంటే ఆ నెగిటివ్ ఎఫెక్ట్ మన ఆరాని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది, మన మైండ్ని, మన ఆరాని. కొంతమందితో మాట్లాడితే తలనొప్పి వస్తుంది, మీరు గమనించుంటారు, వాళ్ళు బాగా నెగిటివ్ పీపుల్ అని అర్థం.
ఉమ్.
యాక్చువల్గా మనం ఎక్కువగా మాట్లాడితే మన ఎనర్జీ అనేది వేస్ట్ అవుతుంది, మీరు గమనించుంటారు.
ఉమ్. అవునమ్మా.
రమ యోగి రమణానంద మహర్షి ఆయన మాట్లాడరు ఎక్కువ, పెద్ద పెద్ద యోగులు ఎక్కువగా మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ, స్పిరిచువల్ ఎనర్జీ వేస్ట్ అవుతుంది.
ఉమ్. అవునమ్మా, విన్నాం. ఉమ్.
నెగిటివ్ పీపుల్తో కమ్యూనికేట్ అవ్వరు, వాళ్ళకి తలనొప్పి వస్తుంది, ఆరా డిస్టర్బ్ అవుతుంది. నిజంగానే మీకు ఏదైనా లక్ష రూపాయలు వచ్చే యోగం ఉంది అనుకుందాం, ఎవరైనా ఇద్దరు నెగిటివ్ మెంటాలిటీ ఉండే ఆడవాళ్ళతో మీరు ఒక గంట స్పెండ్ చేస్తే మీ ఎనర్జీ పొల్యూట్ అయ్యి ఆ లక్ష రూపాయలు వచ్చే యోగం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది అన్నమాట.
ఉమ్. మ్హూ.
మన సర్కిల్ని బట్టి, మన ఫ్రెండ్ సర్కిల్, మన యాటిట్యూడ్ని బట్టి మన ఫేట్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది.
ఉమ్.
మీరు బాగా పూజ చేశారనుకుందాం, అమ్మవారు అనుగ్రహించింది ఒక టూ ల్యాక్స్ రావాలని, కానీ ఒక నెగిటివ్ పీపుల్తో మీరు స్పెండ్ చేయడం ద్వారా మీరు ప్యూర్ ప్యూర్ ఆరాని కోల్పోతారు, దానివల్ల మీ ఫేట్ చేంజ్ అయిపోతుంది.
ఉమ్.
కాబట్టి పెద్ద పెద్ద యోగులు, ఋషులు నెగిటివ్ పీపుల్తో కమ్యూనికేట్ అవ్వరు. వాళ్ళు తిట్టినా, వాళ్ళ మీద రాళ్ళు వేసినా వీళ్ళు సైడ్ అయిపోతారు, కానీ వాళ్ళ ముందర నిల్చొని వాళ్ళని అపోజ్ చేయరు.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళ వాళ్ళకి అన్నెసెసరీ, వీళ్ళ సాధన అనేది బ్యాకప్ అయిపోతుంది అన్నమాట మొత్తం.
ఉమ్.
కాబట్టి వాళ్ళు చేయరు. కాబట్టి నెగిటివ్ పీపుల్కి ఎప్పుడు స్త్రీలు దీక్షలో ఉన్నప్పుడు దూరంగా ఉండాలి. అవి చాలామంది లేడీస్ మాలలు వేసుకున్నప్పుడు మాలలు వేసుకుంటే ఇంకా తట్టుకోలేరు అనమాట.
ఉమ్.
అయ్యో నువ్వు వేసేసుకున్నావా, అదైపోతుంది ఇదైపోతుంది అని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. ఎందుకంటే వీళ్ళు వేసుకోలేరు, వేసుకున్న వాళ్ళని చూసి మనసు ఒప్పుకోదన్నమాట.
ఉమ్. ఉమ్.
నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేసారనుకోండి, ఈ అమ్మాయి అన్ఈవెన్గా ఉంటుంది, అయ్యో వేసుకోవాలా వద్దా వేసుకోవాలా వద్దా ఈ మైండ్ సెట్లోనే తొమ్మిది రోజులు గడిచిపోతుంది అన్నమాట.
ఉమ్.
కాబట్టి ఎవరితోనూ మిస్కమ్యూనికేషన్ పెట్టుకోకూడదు, ఓవర్ టాకింగ్ కూడా ఉండకూడదు అన్నమాట. ఎవరితో ప్రశాంతంగా దీక్ష చేసుకోవాలి, తక్కువగా మాట్లాడాలి, ఒంటిపూట భోజనం చేయాలి, ఎవరు వండిన ఫుడ్ వాళ్ళే తినాలన్నమాట.
ఉమ్.
వేరే వాళ్ళు వంట చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు నెగిటివ్ మెంటాలిటీతో వంట చేశారనుకుందాం, ఆరా అనేది ఫుడ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
ఉమ్.
వాళ్ళకున్నటువంటి మైండ్ సెట్ నెగిటివ్ అనేది ఈ ఫుడ్లో ఉంటుందన్నమాట. మీరు గమనించుంటారు, మీ మదర్ మీకు వంట చేసినప్పుడు వచ్చే టేస్ట్ వేరే వాళ్ళు వంట చేస్తే అదే కర్రీ మీకు ఆ టేస్ట్ రాదు.
అవునమ్మా, కొంతమంది కొన్ని వంటలు వాళ్ళ దగ్గరే బాగున్నాయి అనిపిస్తూ ఉంటుంది.
మన మదర్ టేస్ట్ ఎక్కడా రాదు, ఎందుకంటే మన మదర్ మనం బాగుండాలని ప్రేమతో వంట చేస్తుంది, లవ్గా ఉంటుంది అన్నమాట.
ఉమ్.
వాళ్ళు కనీసం టేస్ట్ లేని కర్రీ చేస్తే కూడా మనకు నచ్చుతుంది.
ఉమ్.
ఎందుకు నచ్చుతుందంటే వాళ్ళు లవ్ లవ్తో చేస్తారు. కానీ వేరే వాళ్ళ ఇంట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు నెగిటివ్గా ఉండి నెగిటివ్ మెంటాలిటీతో వంట చేసి పెడితే మన ఆరా పొల్యూట్ అయిపోతుంది అన్నమాట. ఎనర్జీ బాడీ అనేది పొల్యూట్ అయితే మనకు మన పనులన్నీ ఆగిపోతాయి. కాబట్టి ఎవరైనా వేరే వాళ్ళు చేసిన ఫుడ్ తినకూడదు, హోటల్ ఫుడ్ తెచ్చుకోకూడదు దీక్షలో ఉన్నప్పుడు.
ఉమ్.
ఇంట్లోనే స్వయం పాకం అంటారు, ఎవరికి వాళ్ళే వంట చేసుకొని తినడం అనేది చాలా మంచి పద్ధతి అన్నమాట. కాబట్టి ఎవరి దగ్గరైనా ఎవరైనా వంట చేసి పెడితే వాళ్ళ కర్మని మనం తీసుకోవాలి మామూలుగా.
ఉహు.
అందుకే మేము ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేయం, ఎందుకంటే వాళ్ళు ఫుడ్తో మనల్ని సాటిస్ఫై చేశారనుకోండి, వాళ్ళ పాపకర్మ మనకు వస్తుంది, మన పుణ్యకర్మలు వాళ్ళకి వెళ్ళిపోతాయి.
ఉమ్. అవును. ఉహుహు.
కాబట్టి ఎవరైనా దీక్షలు చేసే వాళ్ళు ఉంటే వేరే వాళ్ళ ఇళ్ళల్లో అన్నం తినకూడదు ఒకటి.
ఉమ్.
ఎందుకంటే దీక్ష చేసేదే పవర్ పెంచుకోవడానికి, ఇంకంతా పంచుకుంటా వెళ్ళిపోతే మనకే ఉంటుంది ఈ తొమ్మిది రోజుల దీక్ష.
అవును. ఉమ్.
కాబట్టి మన వంట మనమే తినాలి, హోటల్ నుంచి తెప్పించుకొని తినకూడదు.
ఉమ్.
బ్రహ్మచర్యం పాటించుకోవాలి, ఒంటిపూట భోజనం చేయాలి, నెగిటివ్ పీపుల్తో కమ్యూనికేషన్ ఉండకూడదు. మొబైల్ స్క్రీన్, మనం మొబైల్ స్క్రీన్ ఎక్కువ చూసినప్పుడు ఆ బ్లూ రేస్ వల్ల మన ఆరా డిస్టర్బ్ అవుతుంది మొబైల్ వల్ల.
ఉమ్.
మొబైల్ తక్కువ యూస్ చేస్తే మంచిది. కాబట్టి ఈ ప్రికాషన్స్ తీసుకుంటే చాలు. కొంతమంది అంటారు పెళ్లి కాని అబ్బాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు దీక్షలు చేస్తూ ఉంటారు.
ఉమ్.
వాళ్ళు మానసికంగా చూడాలని ఉంటుంది, వాళ్ళ బాయ్ ఫ్రెండ్నో గర్ల్ ఫ్రెండ్నో చూడాలని ఉంటుంది.
అవునమ్మా.
మెళ్ళో మాలేసుకుని ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, ఇంకా దీక్ష చేయడం వేస్ట్ అనమాట. మాల తీసి పక్కన పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
కాబట్టి ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారి మీదే ఫోకస్ చేసి దీక్ష చేసుకోవడం మంచిది. వాళ్ళని వీళ్ళని హార్ట్లో పెట్టుకొని ఆరాధించారనుకోండి, ఏమవుతుందంటే వాళ్ళ కర్మలన్నీ వీళ్ళకి పనిచేస్తాయి, వీళ్ళ జపశక్తి అంతా వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట.
ఉమ్. ఉహుహు.
మానసికంగా ఫీల్ అవటాలు కూడా చేయకూడదు దీక్షలో ఉన్నప్పుడు.
ఉమ్. ఉహు.
ఆ అమ్మాయిని ఊహించుకోవడం, ఆ అబ్బాయిని ఊహించుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల శక్తి తగ్గిపోతుందన్నమాట. అలాంటి వాళ్ళు దీక్ష చేసినా వేస్టే.
ఉమ్.
కాబట్టి అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు ఎంత పవిత్రంగా దీక్ష చేస్తారో, దేవి మాల వేసుకున్నప్పుడు కూడా అంతే పవిత్రంగా దీక్ష చేస్తే వీళ్ళ జీవితంలో నెక్స్ట్ దేవీ నవరాత్రులు వచ్చే లోపల వీళ్ళు బాగుంటారన్నమాట. ఏదో ఒక మంచి పని అయి ఉంటుంది.
అంటే మా ఉమ్. అమ్మ, ఇప్పుడు మనకి మాలలు ఇప్పుడు మగవారు వేశారనుకోమ్మ, వాళ్ళకు ఒక పీఠం ఉంటుంది, వాళ్ళు అక్కడే వెళ్ళి ఉంటారు, అక్కడ వాళ్ళకి చేయటానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు అదే స్త్రీల మాల విషయంలోకి వస్తే వాళ్ళు ఇంట్లో ఉంటూ, ఇంట్లో ఉన్న పనులు చేసుకుంటూ, ఇంట్లో ఉన్న కార్యక్రమాలు చేసుకుంటూ, ఇప్పుడు వైఫ్ హస్బెండ్ పిల్లలు ఉన్నారనుకోండి, దాంట్లో వైఫ్ మాల వేశారనుకోండి, పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత తనకే ఉంటుంది, భర్తకు కావాల్సిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత తనకే ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో సర్ది పెట్టుకుంటూ మాల వేస్తూ దేవుడి శక్తిని పొందడానికి అవుతుందా?
చేసుకోవచ్చు. అమ్మవారు ఏం భర్తకు చేయకూడదు, పిల్లలకి చేయకూడదు అని ఏం చెప్పదు కదా.
ఉమ్.
చేసుకుంటా ఇంట్లోనే దీక్ష చేసుకోవచ్చు ఆడవాళ్ళు, ఏం ఇబ్బంది లేదు. పిల్లల్ని చూసుకోవచ్చు, వాళ్ళు స్నానం చేయించవచ్చు, అన్నీ చేయించి చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఈ ముఖ్యంగా ఆ ఆడవాళ్ళు ఈ దసరా నవరాత్రుల్లో అంటే ఇప్పుడు రోజుకొక రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక్క అమ్మవారి శక్తిని మనం పూజించాలి అంటే, అంటే మాల లేకపోయినా మనం నవరాత్రుల్లో దేవు దేవునికి దగ్గరగా ఉండాలి, అమ్మవారి శక్తి మనకు కావాలనుకున్నప్పుడు ఏ దేవత ఆరాధన మంచిదంటారమ్మా?
మీకు స్త్రీ దేవతలు అందరూ తొందరగా యాక్టివేట్ అవుతారు.
ఉమ్.
లక్ష్మీదేవి అయినా మీకు divine law is different from human law అంటారు.
ఉమ్.
అంటే ఎలా ఉంటుందంటే, దేవతల సిస్టంలో లక్ష్మీదేవికి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనుకుందాం, మిగిలిన దేవతలంతా పరివారం అయిపోతారు.
ఉమ్.
కాళికాదేవికి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనుకుందాం, మిగిలిన దేవతలంతా పరివారం అయిపోతారు. దేవతల సిస్టమ్ ఇలా ఉంటుందన్నమాట. మీరు ఏ దేవతను మెయిన్ అనుకుంటే మిగిలిన వాళ్ళంటే వాళ్ళకి పరివార దేవతలుగా ఉంటారు. కాబట్టి మీరు ఏ దేవత, మీకు మామూలుగా ఏ దేవత ఇష్టమో ఆ దేవతనే ప్రధానంగా పెట్టుకొని హార్ట్కి టచ్ అవ్వాలి. అంటే కొంతమందికి ఈ దేవతే పవర్ఫుల్ అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అదే దేవతని ఆరాధించడం ఉత్తమం.
ఉమ్.
కొంతమంది సరస్వతీదేవి గొప్ప దేవత అనుకుంటారు, కొంతమంది లక్ష్మీదేవిని అనుకుంటారు, కొంతమంది కాళికాదేవిని అనుకుంటారు.
ఉమ్.
అందరూ ఒకటే, ఒకే శక్తి నుంచి ముగ్గురు ఉద్భవించారు.
అందరూ ఒకటే, ఏ దేవతకి చేసినా ఒకటే. కానీ మీకు హార్ట్కి బాగా దగ్గరగా ఏ దేవత పవర్ఫుల్ అనిపిస్తుందో ఆ దేవతకు పూజ చేయడం ద్వారా అందరి దేవతల శక్తి ఎంటర్ అయిపోతుంది మన ఆత్మలో.
ఉమ్.
కేవలం మన ఆత్మశక్తిని పెంచుకునే ప్రక్రియే దేవత దేవీ నవరాత్రులు. అంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవడం అనుకోండి, ఏమైనా చేయొచ్చు ఆ పవర్తో మనం.
ఉమ్. అంటే అమ్మ, ఇప్పుడు మనకి ఆల్రెడీ ఉపాసన చేస్తున్న వారు కూడా ఈ దసరా నవరాత్రుల్లో ఎటువంటి విధంగా కార్యక్రమాలని ముందుకు తీసుకువెళ్తారమ్మా? ఉన్నత స్థితిని పొందాలంటే ఏం చేయాలి?
దేవీ నవరాత్రుల్లో ఉపాసన చేసుకోవడం, దీక్ష చేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్.
ఉమ్.
సేవ చేసుకుంటే కూడా అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారు కోరుకునేది ఏంటంటే అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, ప్రకృతికి హారం చేయకండి, పంచభూతాల్ని పొల్యూట్ చేయకండి అంటుంది.
ఉమ్.
ప్రకృతి అమ్మవారు, పంచభూతాలు శివుడు.
ఉమ్.
నీటిని పొల్యూట్ చేయకండి, వాయువుని పొల్యూట్ చేయకండి, భూమిని పొల్యూట్ చేయకండి అంటుంది. కానీ మనం అదే కదా చేస్తున్నాం.
అంతే అమ్మా.
అమ్మవారికి మనం నచ్చాలి అంటే ప్రకృతిని నాశనం చేయకుండా ఉంటే చాలు, పంచభూతాల్ని పొల్యూట్ చేయకుండా ఉంటే చాలు, మనమే బాగుంటాం. కాబట్టి అమ్మవారికి నచ్చే మెయిన్ పని ఏంటంటే చెట్లు కొట్టకూడదు. ఏ చెట్టుని కూడా కొట్టడం అమ్మవారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అమ్మవారి స్వరూపాలు కాబట్టి చెట్లు అనేవి.
ఉమ్.
చెట్లలో ఆత్మలు ఉంటాయి, ఆత్మల్ని యక్షిణీలు అంటారు. యక్షిణీలు అమ్మవారి శక్తి కాబట్టి అమ్మవారికి ఇష్టం ఉండదు చెట్లు కొట్టడం, ఇష్టం ఉండదు, చెట్లు నాటడం ఇష్టం అన్నమాట.
ఉమ్. ఉమ్.
లలితాదేవికి ప్రకృతి స్వరూపిణి లలిత అంటాం కదా.
అవునమ్మా.
కాబట్టి ఏ శక్తి అయితే మనల్ని నడిపిస్తుందో ఆ శక్తిని తె తెలుసుకోవడం, అదే శక్తిలో మనం కలిసిపోవడమే సాధన అంటే. సాధన ద్వారా ఏం తెలుసుకుంటాం? మన చుట్టూ ఉండే ప్రకృతి అంతా అమ్మవారే అని తెలుసుకుంటాం. చనిపోయిన తర్వాత అదే ప్రకృతిలో మనం కలిసిపోతాం, దాన్నే మోక్షం అంటారు.
ఉమ్.
అదే శ్రీ విద్య. శ్రీ విద్య అంటే
అమ్మ, ఇప్పుడు ఈ నవరాత్రి దీక్షలు కానీ లేదంటే అమ్మవారి దీక్షలు కానీ అసలు ముఖ్యంగా ఎన్ని రోజులు వేయాలంటారమ్మా ఆడవాళ్ళు?
తొమ్మిది రోజులు వేసుకుంటే మంచిది.
ఉమ్.
నైన్ డేస్ కంప్లీట్గా చేస్తే నైన్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి యాస్ట్రల్ బాడీలో.
ఉమ్. చేసిన తర్వాత అంటే ఇప్పుడు తొమ్మిది రోజులు దీక్ష చేసిన తర్వాత చాలా మంది మన విజయవాడ కానీ లేదంటే అమ్మవారి శక్తి టెంపుల్స్కి వెళ్తారు. అలా ఎక్కడికైనా తప్పకుండా వెళ్ళాలంటారా?
శక్తిపీఠాల్లో దీక్ష చేస్తే ఇంకా మీరు ఫుల్గా పవర్ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
శక్తిపీఠాల్లో చేసుకోగలిగితే చేయండి, లేదు ఇంట్లో చేసుకొని లాస్ట్లో దర్శనానికి వెళ్తానంటే కూడా మంచిదే. అమ్మవారికి ఒకసారి కనపడాలనే ఆతృత అంతే, అంతకుమించి ఏముండదు.
ఉమ్. సో అమ్మ, ఇప్పుడు మనం ఆ దీక్ష తీసుకొని ఒకవేళ అమ్మవారి శక్తి కనుక వస్తే దాన్ని ఆ ఆ పవర్ని తట్టుకునే శక్తి అందరిలోనే ఉంటుందంటారా? దాన్ని తట్టుకునే శక్తి కావాలంటే ఏం చేయాలి?
వైబ్రేషన్ వస్తుంది.
ఉమ్.
మామూలుగా ఎవరికైనా సరే అమ్మవారి శక్తి ఏంటంటే కరెంట్ లాగా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు కాళీ శక్తి అంటే ఎలక్ట్రికల్ ఎనర్జీ, ప్రత్యంగిర అంటే పిడుగు అన్నమాట.
ఉమ్.
బ్లాస్ట్ అయిపోతుంది ఆ పవర్ కానీ వచ్చిందంటే మనకి.
ఏంటంటే అమ్మవారు అంటే ఇంకా వైబ్రేషన్ వచ్చేస్తుంది, ఫుల్గా వచ్చేస్తుంది వైబ్రేషన్. యాస్ట్రల్ మీ మీద ఒక వంద కేజీల స్టోన్ తెచ్చి పెడితే ఏమవుతారు? మీరు ఊగుతారు కదా, అలాగా ఊగుతారు.
అవునమ్మా.
ఎందుకు ఊగుతారు అంటే క్యాపబిలిటీ లేక. అమ్మవారేమో వచ్చి దూకేస్తూ ఉంటుంది సహస్రార చక్రం మీద, కనెక్ట్ అయిపోతారు ఆడవాళ్ళు, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారు యాస్ట్రల్ ఫామ్స్కి. కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఫుల్గా ఓవర్లోడ్ వచ్చి పడినప్పుడు వీళ్ళు షేక్ అవుతారు, వైబ్రేషన్ వచ్చేస్తుంది. కుండలిని శక్తి అనేది అసాధారణ స్థాయిలో పైకి లేసింది అనుకోండి, బాడీకి తట్టుకునే క్యాపబిలిటీ లేకపోతే కింద మింద పడిపోయి వాళ్ళు మీ టెంపుల్స్ దగ్గర చూస్తూ ఉంటారు కదా.
అవునమ్మా, చాలా మందిని చూస్తూ ఉంటాం.
అదేంటంటే అమ్మవారి శక్తే. కాకపోతే నువ్వు అమ్మవారు కదా, నువ్వు అది చెప్పు ఇది చెప్పు అంటే వాళ్ళ క్యాపబుల్ స్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు స్టేజెస్ ఎలా ఉన్నాయో ఊగే వాళ్ళల్లో కూడా స్టేజెస్ ఉంటాయి.
అవును.
కొంతమంది చెప్పగలరు ఆల్రెడీ జరిగిపోయినవి, కొంతమంది జరుగుతుంది చెప్తారు, కొంతమంది పనులు అయ్యేలాగా చేయగలరు. వాళ్ళకి ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది, ఒక్కొక్క లెవెల్ ఉంటుంది వాళ్ళకి. అమ్మవారు వచ్చింది కదా నువ్వు చెప్పకపోతే నువ్వు తప్పు అంటే వాళ్ళ స్థాయి చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ అమ్మవారు వస్తుందో ఏంటో, వాళ్ళ సాధన ఏ స్థాయిలో ఉందో తెలుసుకొని మనం చేయాలి. వాళ్ళు కూడా ఏంటంటే సాధనలో తక్కువ స్థాయి ఉన్న వాళ్ళే ఊగుతారు, ఎందుకంటే తట్టుకోలేక ఊగుతారు. మన సాధన పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ మనకు న్యూట్రల్ అయిపోతుంది ఎనర్జీ, స్థిరంగా సమాధిలోకి వెళ్తాం. అది
సో అమ్మ, మాకు అందరికీ అర్థమయ్యే విధంగా అమ్మవారి శక్తిని మనం ఏ విధంగా పొందాలి, దీక్షల్లో మనం ఏ విధంగా ఉంటే అమ్మవారి శక్తి మనలోకి వస్తుందనే విషయాలని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
Dhootha Media, power of news.